ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు అందరికీ నిండైన దైవ దీవెనలు. దేవుని పిల్లలారా, దేవుడు భూలోక జనాంగములన్నిటిలో నుండి ఇశ్రాయేలీలు తనకు సాక్షులుగా యాజకులుగా ఉండినట్లుగా ఇశ్రాయేలీలందరినీ ఏర్పరచుకున్నాడు. ఒక్కళ్ళు కాదు, ఇజ్రాయేల్ జనాంగం మొత్తాన్ని ఏర్పరచుకున్నారు. అదే విషయాన్ని వారితో చెప్పాడు. నా జ్యేష్ఠపుత్రుడు, నా స్వకీయ సంపాద్యము అని దేవుడు నిర్గమకాండంలోను, లేవీకాండంలోను, సంఖ్యాకాండంలోను, ద్వితీయోపదేశ కాండంలో, పాత నిబంధన అంతట్లో ఈ మాటలు చాలాసార్లు చెప్పాడు దేవుడు స్వయంగా ఇశ్రాయేలు గురించి. అయితే మోషే గారు కొండ మీదకు వెళ్ళి దేవుడు తన సొంత చేతితో చెక్కి దేవుని వ్రేలుతో రాయబడిన 10 ఆజ్ఞలు కలిగిన 2 పలకల్ని తీసుకొస్తూ మహదానంతో, మంచి సంతోషంతో, ఎంతో ఉత్సాహంతో 40 దినాలు పగలు రాత్రులు దేవుని సన్నిధానం నుండి అవి తీసుకుని కొండ దిగి వస్తున్నాడు. కొండ దిగి దగ్గరికి వచ్చేటప్పటికి ధ్వని వినపడతా ఉంది. ఏదో యుద్ధధ్వనిలాగా ఉందంటే అది యుద్ధధ్వని కాదు, అపజయ ధ్వని అని చెప్పబడుతుంది. తీరా చూస్తే ఏంటంటే మోషే గారు దేవుని దగ్గరికి వెళ్ళి దేవుడు రాసిన పలకలను తీసుకొస్తుంటే కింద మనోళ్ళు ఒక దూడం చేసుకుని అక్కడ దానితో విగ్రహారాధన చేసి సంతోషించి ఆనందించి తిని త్రాగి వేకుని లేచి నాట్యం చేశారంట. ఆ కారణం చేత నా పక్షంగా ఉన్నవారు ఎవరో రమ్మని మోషే గారు పిలిస్తే లేవీ గోత్రం వారు కత్తులు తీసుకొచ్చారు. తీసుకుని రమ్మన్నాడు. మీ సోదరుల్ని ఎవరెవరు దేవునికి వ్యతిరేకం చేశారో వారందరిని చంపమన్నాడు. ఈ సన్నివేశం తీసుకురావడానికి మొత్తం చెప్పకుండా ఈ రెండు సన్నివేశాలు కలిపి చెప్తున్నా, దయచేసి గమనించండి. వెంటనే లేవీలు మోషే గారి పక్షంగా వచ్చి నిలబడి తన తోటి సోదరుల్ని చంపేసేయమన్నాడు. మిగిలిన గోత్రాలను మొత్తాన్ని నరికి పారేశారు. ఆ కారణం చేత లేవీ గోత్రాన్ని సేవ చేయటానికి ప్రత్యేకించుకున్నాడు.
ప్రత్యేకంగా లేవి గోత్రం ఇప్పుడు దేవుని దృష్టికి వచ్చింది. అంతకుముందు ఇశ్రాయేల్ అందరూ కూడా దేవుని సాక్షులే. కానీ లేవి గోత్రం దేవుని కోసం నిలబడగా వారిని ప్రత్యేకించుకున్నాడు. మరి నీవు దేవుని కొరకు ఏ విషయమై ఆసక్తి కలిగి దైవ నిర్ణయాన్ని, దైవ చిత్తాన్ని చేస్తున్నావు? ఆ రీతిగా చేసినప్పుడు దేవుడు నిన్ను ప్రత్యేకించుకుంటాడు, నువ్వు దీవించేవాడిగా మార్చబడతావు. ఈ సత్యం అర్థమన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో యేసయ్య మహిమ కొరకు ఇప్పునుగాక. Thank you and God bless you.